హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సెకండ్ పార్ట్ లో ఏం చూపిస్తారంటే
సెకండ్ పార్ట్లో ఇతను హీరో అవుతాడు, అందులో డౌట్ లేదు.
ఆటోమేటిక్గా ఆటోమేటిక్. కానీ అసలు అమితాబ్ బచ్చన్ గారు ఎందుకే బతుకున్నాడేమో ఇన్నాళ్ళు అనిపించింది సార్ నాకు మాత్రం. ఎందుకంటే అంత హ్యూజ్ క్యారెక్టరు మనం మొత్తం Indian land of India, land of Hindus నమ్మేది అశ్వత్థామ ఇంకా బతికే ఉన్నాడు, అక్కడెక్కడో గుడికి వచ్చి పూజ చేస్తాడు.
అసలు అదే ఆ కాన్సెప్ట్. అశ్వత్థామ క్యారెక్టర్ను తీసుకుని దాన్ని స్టార్ వార్స్ టెర్మినేటర్లతో కలిపి
మొత్తం లార్డ్ ఆఫ్ the rings ఒకటి కాదు ఎన్నైనా మీకు కనిపిస్తాయి అందులో.
అది లాజికల్గా చూపెడతాం అనేది హ్యాట్స్ ఆఫ్ టు the కుర్రాడు నాగ్ అశ్విన్.
నాగేష్ అండ్ దత్ గారు అసలు వెనకాడకుండా ఎక్కడ అన్డెటర్డ్, ఎంత డబ్బు వందల కోట్లైనా కూడా ఆయన స్థిమితంగా కూర్చుని పెట్టు ఖర్చు అన్నాడు తప్పితే ఆయన అక్కడ ఏంటి ఖర్చు దిగట్ట. ఏం సార్ జన్ ఇన్ జనరల్గా మీరు సినిమా ప్రియుడు కదా బాగా, అంటే సినిమా ప్రియుడు ఇన్ the sense art అంటే మీకు బాగా ఇష్టం కాబట్టి ఈ సినిమా అన్నది తెలుగు సినిమాని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది రాబోయే రోజుల్లో అనే దాని మీద చెప్పాలంటే ఏం చెప్తారు సార్ మీరు?
అంటే తెలుగు సినిమాని జాతీయ స్థాయికి తీసుకెళ్ళింది రాజమౌళి.
బాహుబలి,
రాజమౌళి అంతే.
రాజమౌళి దర్శకుల్లో Baahubali Rajamouli,
Credit credit goes to him. So దాన్ని మళ్ళీ ఆ రేంజ్లో ఇండియన్ సినిమాని ఒక ఈవెన్ అబోవ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తీసిన సినిమా
కల్కి. ఇది బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటారా మన తెలుగు సినిమా?
తెలుగు వాళ్ళకి గౌరవాన్ని ఇస్తుంది. ముందు
ఇచ్చింది ఇచ్చింది. మీరు మీరు అంటే మీలో అంతరాంతరాల్లో మీ అంతరంగాలలో దాగి ఉన్న ఇంకొక నిక్షిప్తమై ఉన్న ప్రజలకి తెలియని మీ అభిమానులకు కూడా తెలియని ఒక విషయం, మీరు అపారమైన సంగీత ప్రియుడు, అపారమైన.
నాకు పది నిమిషాలు గ్యాప్ దొరికితే పాటలే అంట.
ఇది ఎక్కడ అసలు మీది చాలా దుర్మార్గమైన మనసు రాజుగారు. ఎందుకంటే ఓ పక్కన రాజకీయాలు అంటేనే చాలా వికృతమైన వ్యవహారం అది, మళ్ళీ వ్యాపారాలు, క్షణం తీరిక లేని జీవితం, ఈ మధ్యలో పాటలు వింటారా? ఎంత ఓపిక అండి మీకు నిజంగా.
నాకు పాటలంటే పాత తెలుగు పాటలు కావచ్చు, పాత ఈ కొత్త పాటలు అసలు ఏం అర్థం కావు.
పాత పాత
ఇప్పుడు మనం కల్కి గురించి ఎంతసేపు మాట్లాడుకున్నాం, అసలు ఏమన్నా పాట గురించి మీకు ఏమైనా తెలుసా? తెలియదు.
ఎస్, బట్ మీరు
ఈవెన్ బాహుబలిలో కూడా పాపులర్ అయింది ఆ శివస్తుతే, వీళ్ళు ఏం తెలియదు ఎవరికి.
శివస్థుతి ఇంకేమున్నాయి తక్కువ? మనకి ఆ శివస్థుతి ఒకటే బాగా ఆ రోజున సీతారామ కళ్యాణంలో ఘంటసాల గారు పాడారు, ఆ రోజు నుంచే పాపులర్ అయింది. భగవద్గీత కూడా ఘంటసాల గారు పాడబట్టే పాపులర్ అయింది, పుష్పవిలాపం కూడా ఆయన పాడబట్టే, అన్నీ ఆయన గొంతు వల్ల పాపులర్ అయింది.
అలాగే పాత పాటలు నా దగ్గర Hindi huge collection, Tamil huge collection.
ఏం సార్ Tamil కూడా? ఓ, తమిళ్ వచ్చా మీకు?
రాదు.
పాట వచ్చు.
పాటలు తెలుసు.
రవితేజ డైలాగ్ లాగా హిందీ వచ్చంటే రాదు, పాట వచ్చండి మీకు తమిళ.
బట్ రవికి నిజంగా హిందీ వచ్చు.
రవితేజక అవునా?
నా కజినే రవి. హిందీ బ్రహ్మాండంగా వచ్చాడు, అదరగొడతాడు.
అదేలేండి, వెంకీ సినిమాలో డైలాగ్ చాలా పాపులర్ అది.
అది డైలాగు, బట్ తనకి చాలా ఫ్లూయెంట్ హిందీ.
అవునా?
అక్కడ వాళ్ళ ఫాదరు నార్త్లో కొన్నాళ్ళు ఉన్నారు. మా కజినే, మా మా దగ్గర బంధువు.
ఓకే,
నా చిన్నప్పటి నుంచి తెలుసు రవి,
అవునా? మాకు ఆల్మోస్ట్ అదేలేండి, తను ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి మాకు బాగా పరిచయం ఉంది.
నాకన్నా చిన్నోడు,
ఎలాగ రైజ్ అయ్యాడో అంతా చూసాం కళ్ళెదురుగుండా. వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ పర్సన్ అండి, వెరీ ఇంట్రెస్టింగ్ పర్సన్.
చాలా హార్డ్ వర్కర్, తన పని తను చూసుకుంటాడు.
అవును, అంటే చిరంజీవి గారి తర్వాత మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా, నేను ఎప్పుడు తనకి తన గురించి ఇంట్రడక్షన్ చెప్పాలంటే స్టేజ్ మీద చాలా పాపులర్, ఒక్కడే వచ్చి ఒక్కడే నిలిచి ఒక్కడే గెలిచి అని చెప్తుంటారు రవితేజ గురించి. అది చిరంజీవి గారి తర్వాత మళ్ళీ రవితేజకే వర్తిస్తుంది.
ఈవెన్ ప్రభాస్ కూడా మాకు దగ్గర బంధువే బాగా.
అదే నేను అడగబోతున్నాను, మీరు చెప్పేశారు. అవునా? కృష్ణరాజు గారు మీరు బంధువులండి? ఓకే, అంటే దూరపు బీరకాయ పీచ దగ్గర బంధుత్వం.
దగ్గర అనుకుంటే దగ్గర, దూరం అనుకుంటే దూరం.
అదేలేండి, మీరు బంధుత్వాలను దాటి అతీతమైన బంధాలు మీవి అందరితో. ఇప్పుడు దత్తు గారితో కానీ కృష్ణరాజు గారితో కానీ you're more a friend to everybody. But మీరు పాటలకు వస్తే ఘంటసాల గారిని ఎక్కువ అభిమానిస్తారా, బాలు గారిని ఎక్కువ అభిమానిస్తారా సార్?
నేను ఇద్దరిని అభిమానిస్తాను. ఎందుకంటే ఇప్పుడు నీకు శివుడు ఇష్టమా విష్ణుమూర్తి ఇష్టమా అంటే ఏం చెప్తాం?
విష్ణుమూర్తి ఇష్టం, శివాయ విష్ణువాయ శివరూపాయ విష్ణువే
నాకు ఘంటసాల గారు ఘంటసాల గారు బాలు బాలు గారు అంటే నాకు వ్యక్తిగతంగా కూడా స్నేహం ఉంది.
అంటే మీరు ఫ్రెండ్షిప్ ఉంది.
ఘంటసాల గారు నేను ఎప్పుడు కలలేకపోయా, ఆయన ఎర్లీగా చనిపోవటం వల్ల.
అదే డెబ్బై నాలుగులోనే పోయారు కదా మీరు అప్పటికి, మన మరి పదకొండేళ్ళు డెబ్బై నాలుగులోనే ఆయన పోయారు.
పదకొండేళ్ళు అప్పుడు పదకొండు
Very he died a very early death.
చాలా ఏం రంగారావు చాలా గొప్ప గొప్ప వాళ్ళు చాలా ఎర్లీగా పోయారు.
అదేలేండి, యాభై రెండేళ్ళకి పోయారు ఘంటసాల గారు, అదే ఏజ్ అనుకుంటా రంగరాజు గారు.
రంగారావు యాభై నాలుగు.
అయితే మీరు మీకు బాగా నచ్చిన పాట ఘంటసాల గారిది ఒకటి, బాలు గారిది ఒకటి మీరు పాడాలి.
పాడతాం బాగోదు కానీ బట్ ఒక పాట అంటే చాలా కష్టం చెప్పడం ఘంటసాల గారు.
అంటే మీకు సాహిత్యం కూడా బాగా ఇష్టం కదా, మీకు అన్ని కంటోపాటు నాలుగు మీద ఉంటాయి మీకు సాహిత్యం అంతా.
నాకు అట్లీస్ట్ కొన్ని వేల పాటలు కాగితం వస్తే రాసేయగలను, సినిమా పాటలు గుర్తుంటాయి.
అవునా? అదే మీరు అదే నేను ఇది ఇది ఒక shocking interview sir, shocking revelation to the entire world of U S.
మీరు కూడా సినిమా జర్నలిస్ట్ అంటే ఇవి అడుగుతారని నేను వెంటనే రండి అని చెప్పి చెప్పింది. మీరు ఆ చెత్త అడుగుతారని ఎక్స్పెక్ట్ చేయలే, కానీ మరి చెత్తలోనే బతుకుతున్నాం కాబట్టి చెత్త గురించి మాట్లాడాలి తప్పదు.
అంటే మీరు అలా కాదు సార్, మొట్టమొదటే మీరు పాటలతో కన్నా ముందు కొంత రాజకీయం గురించి మాట్లాడి మీమైన మీ వ్యక్తిత్వంకి సంబంధించిన పదునైన మాటలు మీరు మాట్లాడిన తర్వాత అలా మాట్లాడితే సరిగ్గా పాటల్లోకి వచ్చేసరికి ఏదో నిప్పు కణికల మధ్యలోంచి ఒక వసంతవనంలోకి వచ్చినట్టు వ్యూవర్స్ కూడా. ఇప్పుడు మీరు ఒక పాట ఘంటసాల గారిది చెప్పాలి సార్.
ఘంటసాల గారి ఒకటి అంటే మీరు ఎలా అడగాలంటే ఆ పోనీ ఫిఫ్టీస్లో ఓ పాట చెప్పండి, లేకపోతే సిక్స్టీస్లో ఓ పాట చెప్పండి అంటే అట్లీస్ట్
ఓకే, నేను మీరు చెప్పిన అదే ఫాలో అవుతా. ఫిఫ్టీస్లో నచ్చిన పాట ఏంటి ఘంటసాల గారిది మీకు?
సోలో డ్యూయట్టా?
సోలో కానీ డ్యూట్ కానీ, బట్ ఘంటసాల గారి పాట అన్నప్పుడు సోలోవే అవుతుంది. ఘంటసాల సుశీల్ గారా, ఘంటసాల జిక్కి గారా, ఘంటసాల లీల గారా, ఘంటసాల జానకి గారా అంటే అప్పుడు మళ్ళీ మారిపోతుంది. ఘంటసాల గారి పాట అంటే ఆయన సోలోవే.
చాలా పాటలు ఒకదాని మీద ఒకటి తనుకొచ్చేస్తున్నాయి. మరి చెప్పాలి అంటే పాండురంగ మహత్యంలో చాలామంది పాండురంగ మహత్యం అంటే అమ్మ అని అర్చన, జయ కృష్ణ ముకుంద మురారి అనేది ఓకే, అది చాలా చాలా ఇష్టం.
జయకృష్ణ ముకుంద అమ్మ అని
కానీ ఒక ఏజ్లో నాకు బాగా నచ్చిన పాట ఏంటంటే
నీవని నేనని తలచి కాదు,
అది డ్యూయట్. చాలామందికి తెలియని తరం తరం నిరంతరం ఈ అందం ఓహో ఆనందం అందం ఆనందం.
తరం తరం
అది పుండరీకుడి వ్యక్తిత్వాన్ని చెప్తుంది. అతను గుర్రం మీద వెళ్తూ ఉంటాడు రామారావు.
అదే అవును, డిలైట్ఫుల్ యూత్.
మోజులూరించే తెరచాటు వెనుక ఉతక తెరచాటు అలవాటు లేలను, మోహమూరించే పరువాల బాలకు ఉతక తెరచాటు అలవాటు లేలను, నేడు వనగూరిన రేపు నన అనుభవించి సుఖించి తరించరా.
Sir
ఆ అది ఒక రసికత్వంలో సోలో పుండరీకుడి క్యారెక్టరు. తర్వాత భక్తుడిగా మారిన తర్వాత ఎక్స్టసీ హే కృష్ణ ముకుంద మురారి, అది ఇంకా టీవీ రాజు గారి మ్యూజిక్ కానీ చివరిలో కాళీయ పని పన జాలాన జన జన అక్కడ ఆ బీజీ కానీ ఇంకా extraordinary ultimate song.
ultimate ultimate song sir అది అప్పుడు.